నమస్తే అండి, నేను rajak. సో ఈ వీడియో ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త చూడాల్సినటువంటి వీడియో. ఎందుకంటే క్లియర్ ఇండికేషన్స్ ఇవ్వాల్సిందే ఈ టైంలో. సినిమాలు అయితే వస్తున్నాయి. మొన్న మనం చూసాం, ప్రభాస్ గారి అభిమానులు వచ్చేసి బోర్డ్స్ పట్టుకొని pawan kalyan గారికి సపోర్ట్ చేస్తున్నారు. అల్లు అర్జున్ గారి అభిమానులు బయటకు వస్తున్నారు, బోర్డ్స్ పట్టుకుంటున్నారు, ప్లకార్డ్స్ చూపిస్తున్నారు, pawan kalyan గారికి సపోర్ట్ చేస్తున్నారు. మహేష్ గారి అభిమానులు వస్తున్నారు, చూపిస్తున్నారు, సపోర్ట్ చూపిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు వస్తున్నారు, సభల్లో జనసేన పార్టీ సభలకు వస్తున్నారు, మా సపోర్ట్ మీకే అంటున్నారు. లోకల్ కాదు, అల్లు అర్జున్, pawan kalyan, ప్రభాస్, ఎన్టీఆర్, చిన్న చిన్న హీరోల ప్రతి ఒక్క అభిమాని కూడా వస్తున్నాడు. వాళ్ళ యొక్క అభిమానాన్ని pawan kalyan గారి మీద చూపిస్తున్నారు. ఇలాంటి టైంలో మహేష్ గారి అభిమానుల్లో, ప్రభాస్ గారి అభిమానుల్లో, జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో, రామ్ చరణ్ గారి అభిమానుల్లో, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల్లో, బాలయ్య బాబు గారి అభిమానుల్లో టీజ్ చేయడం కానీ, ట్రోల్స్ చేయడం కానీ ఒక్క పని కూడా జనసేన పార్టీ కార్యకర్తలు చేయొద్దు. ఎందుకంటే ఇది ఎలక్షన్స్ టైం, చాలామంది రెచ్చగొడతారు, అభిమానుల మధ్య చిచ్చులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. దీనికి పర్ఫెక్ట్ ఉదాహరణ చెప్తా. రీసెంట్గా pawan kalyan గారు ఒక సభలో హీరో కృష్ణ గారి గురించి మాట్లాడారు. మాట్లాడిన సందర్భం ఏంటంటే, సీనియర్ ఎన్టీఆర్కి ఎన్ని అగెనిస్ట్గా సినిమాలు చేసినా కృష్ణ గారు వచ్చేసి సీనియర్ ఎన్టీఆర్ గారు ఏ రోజు కూడా కృష్ణ గారిని టార్గెట్ చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హీరోల్ని కావచ్చు, రాజకీయ నాయకుల్ని కావచ్చు, సినిమా ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేశారని చెప్పిన నేపథ్యంలో హీరో కృష్ణ గారిని pawan kalyan గారు అవమానించారు అని చెప్పేసి ఒక రకమైన ఒక ప్రోపగండాన్ని సృష్టించారు. సో ఇలాంటి టైంలో ఇప్పుడు అల్లు అర్జున్ గాజు గ్లాసు తిప్పుతూ మడత పెట్టి కొట్టాడు కదా, సో తన అభిమానాన్ని చూపించాడు. మహేష్ బాబుకి pawan kalyan మంచి రిలేషన్ ఉంది, ప్రభాస్కి pawan kalyan గారికి మంచి రిలేషన్ ఉంది. సో ఇలాంటి టైంలో ట్రోల్స్ చేసుకొని మా హీరోకి ఎక్కువ వ్యూస్ వచ్చినాయి, మా హీరోకి ఎక్కువ లైక్స్ వచ్చినాయి, మా హీరో ఎక్కువగా చూపించారు, మా హీరో మాస్ యాక్షన్ బాగుంది, మా హీరో రికార్డ్స్ ఇవి, ఇలాంటి వాటిలో దేంట్లో కూడా మీరు దూరొద్దు. ప్రతి ఒక్క హీరోని రెస్పెక్ట్ చేయండి, గౌరవించండి. ప్రతి ఒక్క అభిమానిని రెస్పెక్ట్ చేయండి, గౌరవించండి. కుదిరితే వాళ్ళ సినిమాలకు వెళ్ళండి, ఎంకరేజ్ చేయండి. నేను ఫలానా pawan kalyan గారి అభిమాని, నాకు మహేష్ గారి సినిమా అద్భుతంగా ఉంది, ప్రభాస్ గారి సినిమా అద్భుతంగా ఉంది, ఎన్టీఆర్ గారి సినిమా అద్భుతంగా ఉంది, వెంకటేష్ గారి సినిమా అద్భుతంగా ఉంది, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా అద్భుతంగా ఉందని చెప్పేసి 10 మందికి చెప్పండి తప్ప ఈ టైంలో చిచ్చులు పెట్టి గొడవలు పెట్టి పెంట పెంట మాత్రం చేయొద్దు.